జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టమోధ్యాయంలోని 25, 26, 27 శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 25వ శ్లోకం. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. దీని యొక్క భావము, ధూమ సమయమునందును రాత్రి అందును కృష్ణపక్షమునందును సూర్యుడు దక్షిణమునకు ప్రయాణించు దక్షిణాయన సమయమునందును మరణించు యోగి చంద్రలోకమును పొందినను మరల వెనుకకు తిరిగి వచ్చును. భూలోకమున కామ్యకర్మలు మరియు యజ్ఞ విధానములందు నిష్ణాతులైన వారు మరణానంతరము చంద్రలోకమును పొందుదురని శ్రీమద్భాగవ తృతీయ స్కందమున కపిలముని తెలిపెను. అట్టి ఉన్నత జీవులు చంద్రలోకమున దేవతల గణనము ప్రకారము 10,000 సంవత్సరములు జీవించి సోమరసమును పానము చేయుచు జీవితమును అనుభవింతురు. కానీ చివరికి వారు మరలా భూలోకమునకే తిరిగి వత్తురు. దీనిని బట్టి భౌతిక ఇంద్రియములకు అనుభూతము కాకున్నను చంద్రలోకమున ఉన్నతులైన జీవులు నివసించుదురని తెలియజున్నది. ఇప్పుడు 26వ శ్లోకం. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిమన్యయా వర్తతే పునః. దీని యొక్క భావము, వేదాభిప్రాయమును అనుసరించి శుక్లగతి కృష్ణగతి అని ఈ జగత్తును విడిచిపోవు మార్గములు రెండు కలవు. శుక్లగతిన మరణించిన వాడు తిరిగి రాకుండును, కృష్ణగతిని మరణించిన వాడు తిరిగి వచ్చును. మరణము మరియు పునరాగమనములను గూర్చిన ఇదే వివరణను ఆచార్య శ్రీల బలదేవ విద్యాభూషణులు చాందోగోప్యోనిషత్ నుండి ఉదహరించిరి. కామ్యకర్మలయందు శ్రమించువారును కల్పితమైన తాత్విక భావములతో కూడిన వారును అనంతకాలం నుండి జనన మరణములకు లోనగుచున్నారు. నిజమునకు శ్రీకృష్ణుని శరణు పొందని కారణముగా వారెన్నడూను పరమగతిని పొందలేరు అని భావము. 27వ శ్లోకం. నైతే శృతి పార్థ జానన్యోగి ముహ్యతి కచ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవ అర్జున. దీని యొక్క భావము, ఓ అర్జున, భక్తులు ఈ రెండు మార్గములను ఎరిగినప్పటికీ ఎన్నడూనూ కలతనొందరు. కనుక నీవు భక్తి యందు సదా స్థిరుడవు కమ్ము. భౌతిక జగత్తును వీడునప్పుడు ఆత్మను అనుసరించేటి వివిధ మార్గముల వలన ఎన్నడూనూ కలత చెందకూడదని శ్రీకృష్ణుడు అర్జునునకు ఇక్కడ బోధించుచున్నాడు. దేవాది దేవుని భక్తుడెన్నడూనూ తాను యాదృచ్ఛికముగా మరణింతునో, ప్రమాదం వలన మరణింతునో, లేదా పూర్వ నిర్దేశమును అనుసరించి మరణింతునోనని చింతింపరాదు. భక్తుడు కేవలము కృష్ణ చైతన్యం నందు స్థిరముగా నెలకొని నిరంతరము హరే కృష్ణ మహామంత్రమును జపించవలెను. పైన తెలిపిన ఈ రెండు మార్గములందు దేనిని గూర్చి చింతించినను అది కేవలము కలతకు మాత్రమే కారణమగునని అతడెరుగవలెను. శ్రీకృష్ణ భగవానుని భక్తి సేవయందు నిరంతరము నెలకొనియుండుటయే కృష్ణ చైతన్యమును నెలకొనుటకు గల అత్యున్నతమైన మార్గము. కనుకనే భగవద్ధామమునకు చేర్చు మార్గము సుఖకరము, నిశ్చితము, సరళమగును. ఈ శ్లోకమున యోగయుక్త అను పదము ప్రత్యేకించి ప్రధానమైనది. యోగమునందు స్థితుడైనట్టి వాడు తన కర్మలన్నింటి యందు ఎల్లప్పుడూ కృష్ణ చైతన్యవంతుడై ఉండును. కనుకనే ప్రతి ఒక్కరూ భౌతిక విషయములందు అనాసక్తులై కృష్ణ చైతన్యమునందే సర్వమును ఒనరింపవలనని శ్రీల రూప గోస్వామి ఉపదేశించిరి. యుక్త వైరాగ్యము అనబడు ఈ విధానము చేతనే మానవుడు పరిపూర్ణత్వమును సాధింపగలడు. కనుకనే భక్తుడెన్నడును ఈ వివిధ మార్గములచే కలతనొందడు. ఎందుకనగా అతడు భక్తియుక్త సేవ ద్వారా తాను దివ్యధామం చేరుట నిశ్చయమని ఎరుగుటయే అందులకు కారణమని దీని యొక్క భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం.